అదిగో కరెంట్ వచ్చిపోయింది చూసావా? కరెంట్ అయితే వచ్చిపోతుంది.
మంట పడుతుంది.
ఫోన్ చేస్తేనే బిజీ అవుతుంది వాళ్ళకి.
ఏ ఈ పిల్ల పడిద్ది, ఇటు చూపి ఇవన్నీ కాక
ఖుషి పాడు బా పాపా.
ముందు దాన్ని
అయ్యే ఆగు ఆగు ఆగు. ఏం ఇచ్చి తీసాడు కరెంటు?
వచ్చిందా?
అట్టొచ్చి అటు ఆగిపోయింది మళ్ళీ. ఎక్కడికి వెళ్తున్నారు? వచ్చారు కరెంట్ వాళ్ళు.
ఎవరు కదిలిస్తున్నారు?
మరి ఎవరు
ఎవరు అందరికి పోయినా చెప్పు, వాడు ఏదో వైర్లు కదిలేస్తున్నాడు.
ఎవరు అనిల్ కూడా.
ఆడే వచ్చిందిలే అని చెప్పు.
ఒరే అమ్మాయి కరెంట్ అయితే వచ్చిందండి ఇప్పుడే. అంతా ఊపిరి పీల్చుకున్నాం ఒక్కసారి. మరి ఏంది అసలు మనకు మనకు పోయి మనకి నాలుగు నాలుగు ఎలగ పోయింది మనతో పాటు.
ఎప్పుడంటే
కానీ అటు కదిలికూడదుగా.
ఇప్పుడు వాళ్ళకి రాలేదా?
ఇప్పుడు కరెంటు ఆడికి ఫోన్ చేస్తే సరే మొత్తం తీస్తాను అన్నట్టు మొత్తం తీసి ఒకసారి ఇంకా మనకి కాడ వచ్చింది.
ఇప్పుడు వాళ్ళకి రాలేదుగా.
వాళ్ళకైతే ఇంకా రాలే మరి. వాళ్ళు ఇంత వైర్ కదిలిచ్చాడు కదా.
ఒక చేసి చెప్పు మరి ఫోను. అందరూ చెప్తారని చెప్పి చేయకుండా. ఓకే ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు మీకు చాందంపల చామ దుంపల కూర అయితే ఎలా చేస్తారో చూపించేస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఖుషీగాడు అయితే ఇంకా లేవలేదు ఫ్రెండ్స్, నిద్రపోతున్నారు. ఓకే పదండి ఫ్రెండ్స్. అవిగోండి చామదుంపలు అయితే ఉడుకుతున్నాయి. దానికోసం చింతపండు నానబెట్టుకున్నాను, ఉల్లిపాయ పచ్చిమిరకాయ కోసుకున్నాను, టమాటా కూడా కోసుకున్నాను ఫ్రెండ్స్. ఆ ఉడికే లోపల నేనైతే ఇల్లు ఊడ్చుకొని వచ్చేస్తాను ఫ్రెండ్స్.
చాలామంది అంటున్నారు మానస మాట్లాడదేంది వీడియోల్లో సరిగ్గా మాట్లాడమను, నువ్వు పెద్ద ప్రేమ నువ్వే మాట్లాడతావేంది ప్రేమ అంటున్నారు. నిజం, మా ఫ్రెండ్స్ అందరూ మొన్న మా ఫ్రెండ్స్ ఫోన్ చేశారు, ఏంద్ర ఇద్దరు మాట్లాడగలరా అంటున్నారు. నువ్వు కూడా మాట్లాడు అప్పుడప్పుడు, సరేనా? సిగ్గుపడతావు, సిగ్గుపడకూడదు. మన లైఫ్ స్టైల్ ఆడియన్స్ చూపిస్తున్నాం అంతే, దాంట్లో సిగ్గుపడటానికి ఏముంది?
నాకేం సిగ్గులేదు,
ఉడికిందా కూర?
దుంపలే ఉడకలే ఇంకా కూర నుంచి ఉడుకుతుంది.
మానస అయితే చామదుంపల కూర అయితే తిందండి. ఇప్పుడు మానసాకి అయితే అట్టును బుడ్డమ్మాయికి ఇడ్లీ అయితే తీసుకొద్దామండి. హోటల్కి అయితే వెళ్దాం పదండి.
నిజం కదా?
నిజంగానే తీసుకొస్తానండి.
అవును, వన్ వీక్ నుంచి అడుగుతున్నా టిఫిన్ తీసుకురావాలి, ఇంతవరకు తీసుకురాలేదు.
అంటే పొద్దున్నే అన్నం ఉంటుంది కదండి, పద్దా టిఫిన్ ఎందుకు, అన్నం లేనప్పుడు తింటాం కదా. పద్దా పద్దాక కూడా తినకూడదు,
పొద్దాక ఎప్పుడు తీసుకొచ్చా? ఎప్పుడు తీసుకురాలేదు.
తినొచ్చు అంటే బయట ఫుడ్ డైలీ తినకూడదు కదా అని నేను అంటున్నాను.
రొటీన్ డైలాగ్ నీది ఇది, కొత్తగా చెప్పేవాడిని.
రొటీన్ కాదు, అన్నం ఉన్నప్పుడు టిఫిన్ చేసుకోవడం ఎందుకు, అన్నం లేనప్పుడు టిఫిన్ తెచ్చుకుంటాం. ప్రజెంట్ ఇప్పుడు అన్నం అయితే ఉడికింది కదా, అందుకని సరే అండి హోటల్కి అయితే వెళ్దాము. హోటల్కి అయితే వచ్చాను. అమ్మ ఇరవై ఇరవై ఐదు తీసుకోండి, బండిలో ఉండి మర్చిపోయాను. మానసా అయ్యో ఎడబెట్టినా
అక్కడ టీవీ దగ్గర
అయిపోయింది ఇది,
తీయాలి అది. అన్నం పొయ్యి మీద పెడితే
కానీ టైం అవుతుంది. పెట్టాలి కబోర్డ్లో.
లైట్
ఇది
పైన ఉంది.
ఇది తీసుకుందాం సార్, గుర్తు చేయి, రేపు వెళ్తాను చూడు, సరేనా? అది పద్దాక మర్చిపోతున్నాం, కానీ ఒక్కొక్కటి రెండు వందలు ఎంత ఉంటుంది ఒరిజినల్, కానీ బాగుంటుంది.
తిప్పు ట్యాప్ తిప్పు.
అన్నం అయితే నీరు దిగుతుంది, అందుకని పెద్ద పొయ్యి మీద నుంచి తీసి చిన్న పొయ్యి మీద పెట్టా. అందులో దీంట్లో తాలింపు వేసేసుకున్నాము.
నూనె పోయాలా?
అదంతా తడి ఉందిగా, తడుపు అని
ఇదిగోండి చామ గడ్డలు. కొన్ని చోట్ల చామ దుంపలు అంటారు, కొన్ని చోట్ల చామ గడ్డలు అంటారు. హైదరాబాద్ సైడ్, తెలంగాణ సైడ్ అయితే చామ గడ్డలు అంటారండి.
మన సైడ్ దుంపలనే అంటారు.
మా మన ఏపీ మన ఏపీలో అయితే చామ దుంపలు అంటారు. పోయి నూనె నూనె ఎంత తగినంత.
నేనైతే నాలుగు గంటలు వేసుకుంటున్నా, ఇంకా వాళ్ళు సరిపోయినంత వేసుకోవచ్చు. నాలుగు వేసి కొంచెం వేసుకున్నా నేను. ఇప్పుడు కోసి పెట్టుకున్న ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు వేసుకున్నా. ఆయిల్ కొంచెం తాలింపు దినుసులేనా
తాలింపు దినుసులు ఎప్పుడు వేస్తారు? మామూలుగా వేస్తారా?
అంటే నువ్వు వద్దంటావు కదా అని నేను ప్రతి ఒక్క కూరలో అవాయిడ్ చేస్తాను, లేకపోతే నేను ప్రతి ఒక్క కూరలో తాలింపు వేసేటప్పుడు వేస్తాను.
వేస్తే బాగానే ఉంటుందిగా, బాగానే ఉంటుంది. వెయ్యి కొంచెం
ఆయిల్ హీట్ అయినాక తాలింపు దినుసులు వేసుకున్నాను.
అంతే. ఇప్పుడు వేస్తావా? హీట్ అవ్వాలిగా.
అదిగో కొంచెం జీలకర్ర, జీలకర్ర, ఓహో ఉల్లిపాయ, పచ్చిమిర్చి.
టమాటాలు
అలాగే నువ్వు అంట్లో మనం కోసుకున్నాను చూడండి.
ఆగాలా?
ఇంకో ప్లేట్ లేదు అయింది,
అది ఆ ప్లేట్ తీసుకో పెద్దది. కంచం తింటుంది ఫుడ్డు
ఇది పట్టాలి కదా.
తింటే తరిగిపోతులే.
దీంట్లో అతుక్కుంటాయి. ఇవి మొత్తం దీంట్లో వేసుకొని దీంట్లో పోసుకొని
సిమ్లో పెట్టాను.
యాగినాయి.
హైలో
నీ టైం అవుతుంది కదా మరి.
టమాటాలు అయితే వేసుకుందాం ఫ్రెండ్స్. వేసేస్తున్నా.
ఉప్పు కొంచెం ఉప్పు వేయి,
ఉప్పా సాల్టా?
ఉప్పు వేయి.
ఏది ఇప్పుడు అబ్బా?
అదే పెరుగు డబ్బా
ఇదా? అంతే మాట చూడు.
వేయి కొంచెం కొంచెం తీసే.
ఇంకా చాలా చెప్పనా?
పసుపు కూడా. టమాటాలు ఉల్లిపాయ పచ్చిమిర్చి అయితే మగ్గింది. చాందంపులు వేసేసుకుందాం.
ఇది ఎక్కువ అవుతుంది.
మూడైనా వండుకుంటాడు మిర్చి. ఇవి కొంచెం సేపు ఆయిల్లో మగ్గాలి. మగ్గిన తర్వాత చింతపండు పులుసు అయితే పోసుకుందాం.
ఇది చారు లేదు.
ఆయిల్లో అయితే మగ్గినాయి. చారు పోస్తే వస్తుంది. బాగా మగిలి చింతపండు పులుసు అయితే పోసుకుందాం. టమాటాలు వేసుకున్నాం కదా, పులుపు కొంచెం తక్కువగానే వేసుకోవాలి.
నీళ్ళు చెమ్ముతో
అది పెట్టు.
అటు సైడ్ ఉంది.
ఉం?
కట్టే.
సరిపోతా?
అట్లే పులుసు పోసినా కొంచెం సేపు అయితే అంతే వదిలేసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ పులుసు అనేది ముక్కలుగా పట్టేదాకా ఉంచుకోవాలి. ఇదిగో ఇలా బుడ బబుల్స్ వచ్చేదాకా ఉంచుకోవాలి. తర్వాత వాటర్ పోసుకుందాం కొన్ని.
కారం వేసావా?
వాటర్ పోసాక నీళ్ళు పోసుకున్నాం కదా, దీంట్లో కారం వేసుకుందాం. ఇప్పుడు
సరిపోయి ఎక్కువ అయిద్దా తక్కువ అయిద్దా?
చూసుకుందాం మనం.
ఎంత? ఉం, సరిపోద్ది. సరిపోద్దా?
కొంచెం వేసుకుందాం చాలు. ఓకే ఫ్రెండ్స్, చాందుంపల కూర అయితే అయిపోయింది. నాకు నా స్టైల్లో చాందుంపల కూర మీకు కనుక నచ్చినట్లయితే మా మా Prem Manasa Vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా రెసిపీస్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. ఆ రెసిపీస్ చేసి నేను మీకు వీడియోలో పెడతాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో అయిపోయింది. బాయ్.